BHASKARS area YouTube channel కు స్వాగతం. సుప్రీంకోర్టులో ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. మరి దానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. Supreme court of India, సుప్రీంకోర్టులో 80 జూనియర్ కోర్టు అటెండెంట్ ఉద్యోగాలు నోటిఫికేషన్ విడుదల. నెలకు 46,210 జీతం. Supreme court of India recruitment 2024 80 JCA పోస్టుల భర్తీకి ప్రకటన విడుదల. అనగా జూనియర్ కోర్టు అటెండెంట్ ఉద్యోగాలు సెప్టెంబర్ 12 దరఖాస్తులకు చివరి తేదీ. Supreme court of India recruitment 2024 ఢిల్లీలోని Supreme Court of India job notification విడుదల చేసింది. ఖాళీగా ఉన్న జూనియర్ కోర్టు అటెండెంట్ పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతుంది. ఈ నోటిఫికేషన్ ద్వారా 80 ఖాళీలను భర్తీ చేయనుంది. అర్హత ఆసక్తి గల అభ్యర్థులు ఆన్లైన్ విధానంలో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. దరఖాస్తు ప్రక్రియ ప్రారంభమై కొనసాగుతోంది. సెప్టెంబర్ 12 దరఖాస్తులకు చివరి తేదీ. అభ్యర్థులు పూర్తి వివరాలకు https://www.sci.gov.in అనే వెబ్సైట్ లో చూడవచ్చు. ఈ వెబ్సైట్ లోకి వెళ్తే దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక ఇతర ముఖ్యమైన సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మరి ఉద్యోగం పేరు జూనియర్ కోర్ట్ అటెండెంట్, పోస్టు 80 ఉన్నాయి. అర్హత 10వ తరగతి, పోస్టును అనుసరించి సంబంధిత విభాగాల్లో డిప్లొమా ఉత్తీర్ణతతో పాటు పని అనుభవం ఉండాలి. వయస్సు అంటే వయోపరిమితి 18 నుంచి 27 ఏళ్ల మధ్య ఉండాలి. నెలకు 46,210 చెల్లిస్తారు జీతంగా. దరఖాస్తు విధానం ఆన్లైన్ విధానంలో అప్లై చేసుకోవాలి. దరఖాస్తు fee 400. SC, ST, ex service men, మహిళా, దివ్యాంగ అభ్యర్థులకు 200 చెల్లించాల్సి ఉంటుంది. ఎంపిక ప్రక్రియ రాత పరీక్ష, practical trade skill test, interview ఆధారంగా మరి అభ్యర్థులను ఎంపిక చేస్తారు. పరీక్షా కేంద్రాలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, గుజరాత్, హర్యానా, కర్ణాటక, మధ్యప్రదేశ్, ఒడిశా, తమిళనాడు, ఢిల్లీ, కేరళ, అస్సాం, రాజస్థాన్, పశ్చిమ బెంగాల్, ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, బీహార్లో మరి పరీక్షా కేంద్రాలు ఉన్నాయి. ఇక దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ సెప్టెంబర్ 12, 2024. మరి దీనికి సంబంధించిన పూర్తి సమాచారం కోసం మీరు సుప్రీంకోర్టుకు సంబంధించినటువంటి వెబ్సైట్ ఓపెన్ చేయవచ్చు. ఇది సుప్రీంకోర్టుకు సంబంధించినటువంటి వెబ్సైట్. మరి ఈ వెబ్సైట్ లో మీరు ఇక్కడ కనిపిస్తున్నటువంటి రిక్రూట్మెంట్ అనే ఆప్షన్ లోకి వెళ్తే దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు తెలియడం జరుగుతుంది. ఇది సుప్రీంకోర్టులో మరి మొత్తం 80 జూనియర్ కోర్ట్ అటెండెంట్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి పూర్తి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ముఖ్యంగా విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారాన్ని మీరు మిస్ కాకుండా పొందాలి అంటే మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.